గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. సత్యభామ ఏదైనా సరే చెప్పిందనుకోండి, అది సత్యమే అయి ఉంటుంది, సప్రమాణికంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? ఏదో గబగబా 4 పూజలు చేయడం నేర్చుకొని యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు నేను. నాకు ఒక సాంప్రదాయం ఉంది, ఒక అథెంటిక్ ఆచార్య పరంపర ఉంది. చిన్నప్పటి నుండి ఎంతో కొంత ఆ పరంపరలో నేర్చుకున్న దాన్ని. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోస్ మీద చర్చకు రమ్మన ఎవరు రాలేదు అన్నట్టు నేను అద్భుతాలు కూడా ప్రచారం చేయనండి. కానీ ఒక అద్భుతం మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూడండి మీరు. కరెక్ట్గా పోయిన సంవత్సరం శ్రీరామనవమి సీజన్లో రామచంద్రుడి బ్రహ్మహత్యల గురించి నేను ఆవేదనగా వీడియో చేసి, ఒక ఆధ్యాత్మికవేత్త రాముడికి 3 బ్రహ్మహత్యలు వచ్చాయి, రావణాసురుడిని చంపడం వల్ల ఏదో ఛాయాహత్య, ఇంకొక వీరహత్య, రాముడు బ్రాహ్మణుడు కాబట్టి రావణాసురుడు ఈ బ్రహ్మహత్య ఏవో 3 రకాలు వచ్చాయి కాబట్టి శివలింగం ప్రతిష్ఠించి రామేశ్వరుడు బ్రహ్మహత్య పాతకం పోగొట్టుకున్నాడు అన్నదానికి నేను వీడియో చేసి బాధపడ్డాను. ఇప్పుడు శివలింగం ప్రతిష్ఠించవచ్చు, తప్పులేదు, ప్రేమతో ప్రతిష్ఠించవచ్చు, దానిలో తప్పేముంది. కానీ రాముడికి బ్రహ్మహత్యలు అంటకట్టడం ఏంటి అని అడిగితే ఎంత గొడవ చేశారు, కామెంట్ సెక్షన్లోకి వచ్చి రిపోర్ట్లు కొట్టి ఛానల్కి గోల గోల చేసి సంవత్సరం తిరగబోతుందో లేదో, ఇప్పుడు చైత్రమాసము రాబోతుంది, ఇంకా ఇంకా సంవత్సరం పూర్తి కాల భగవంతుడే నిదర్శనం చూపించాడు. ఒక్కసారి కాస్త వినండయ్యా.
అంటారు రామచంద్రమూర్తి బ్రహ్మహత్యాపాతకం పోవడానికై లింగ ప్రతిష్ఠ చేశాడు అని ఎక్కడో ఎవరో అన్నారేమో, కానీ అలా లేదు, ప్రమాణి గ్రంథాలు అది లేదు. ఇది రావణ వధ చేసిన తర్వాత బ్రహ్మహత్యాపాతకం పోవడానికే రాములు వారు రామేశ్వర ప్రతిష్ఠ చెయ్యలేదు. ఇది స్పష్టంగా తెలుసుకోవాలి. ఏది ప్రమాణము అంటే శివపురాణమే ప్రమాణం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రామేశ్వరం గురించి చెప్తూ స్పష్టంగా చెప్పారు. రామచంద్రమూర్తి సేతుబంధనం చేయడానికి ముందు, అప్పుడు సముద్ర తీరంలో ఉన్నాడు ఆయన, సేతుబంధనం చేయడానికి ముందు తనకిష్టమైన శివుణ్ణి పూజించాడు. ఎందుకంటే యాత్రాకాలంలో శివుణ్ణి పూజించాడు చెప్పారు కదా, ఎప్పుడు యాత్ర చేయబోతున్నాడు, సముద్రం దాటి వెళ్ళి యుద్ధం చేయాలి, అందుకుగాను ప్రేమగా శివుణ్ణి పూజించాడు. అందుకనే ఏదో పాపం పోవడానికి పూజించడం కాదు, పరమాత్మకి పాపం ఏమిటండి, ఆయన వచ్చిన ప్రయోజనం అది. శత్రుడిగా దోషమే కాదు అసలు, దుష్టశత్రు సంహారం చేయడం దోషమే కాదు. కానీ బ్రహ్మహత్యాపాతక నివృత్త్యర్థం మాత్రం కాదు అది. ఆయన శివ ప్రీత్యర్థం, ఇంకా చెప్పాలంటే తన ప్రీత్యర్థం చేసుకున్నాడు. రామేశ్వర ప్రతిష్ఠ చేశాడు. స్పష్టంగా శివపురాణంలో
నా రోజు కామెంట్ సెక్షన్లో దారుణంగా కామెంట్లు పెట్టిన దగుల్బాజీ ఎదవల్ని అడుగుతున్నా. ఇప్పుడు పోయి సామవేదం గారిని నిలదీయండి రా, చూస్తాను. సత్యభామ తేడా కనపడుతుందా మీకు? సంవత్సరం అయిందండి పోయిన శ్రీరామనవమి సీజన్లో నేను వీడియో చేసి ఏం మాట్లాడానంటే ఈ ముక్కలే కదా మాట్లాడింది నేను ఆ రోజు. ఏమంటే ప్రతిష్ఠించాడంటే ప్రేమతో చేసి ఉండొచ్చండి, దానిలో తప్పేముంది. కానీ రాముడికి బ్రహ్మహత్యలు అంటకట్టడం ఏంటండి అని అడిగితే ఎంత గోల్ చేశారా మీరు? ఇప్పుడు ఇదే మాట, ఇదే ముక్కలు సామవేదం గారు మాట్లాడుతున్నారు, ప్రేమతో చేశారు, బ్రహ్మహత్యలు లేవు రామచంద్రుడికి, ఆయన పరమాత్మ, బ్రహ్మహత్యలు ఏంటని అడుగుతున్నారు. ఇప్పుడు పోయి సామవేదం గారు అడగండి, నేను చెప్తా, సత్యమేవ జయతే, సత్యం ఎప్పుడు జయిస్తుంది. కామెంట్ సెక్షన్ లో ఆ రోజు కుక్కల్లా మురిగిన వాళ్ళని అడుగుతున్నా, పోయి ఇప్పుడు సామవేదం గారు కూడా అడగండి ఈ మాటలు. ఇప్పుడు సామవేదం గారు ఏం మాట్లాడారో అదే కదండి నేను సంవత్సరం క్రితం మాట్లాడింది, ఇంకేమైనా అన్నాను నేను? ఒక్కొక్కడికి పొడుచుకొచ్చింది కదా, పోయి ఇప్పుడు సామవేదం గారు కూడా నేను చెప్పింది చెప్తున్నారు, వెళ్ళి ఆయన అడగండి. రామచంద్రుడు లింగము ప్రతిష్ఠించడము తప్పని గాని, అది అవమానకరమని గాని, రామచంద్రుడికి శివుడంటే ద్వేషమని గాని ఎవ్వరూ మాట్లాడరు. ఒకవేళ ప్రతిష్ఠించాడు అని ఏదైనా పురాణాలు రాసి ఉంటే ప్రేమతో ప్రతిష్ఠించి ఉండవచ్చు. బ్రహ్మహత్యలు ఎలా వస్తాయండి? మరి రాముడికి బ్రహ్మహత్యలు వచ్చినాయి అని సోడాబుడ్డి కళ్ళద్దాలు పెట్టుకొని ప్రవచనాలు చెప్పిన ఎవరైతే ఉన్నారో ఈ మైకుల ముందు మురిగిన వాళ్ళు, ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళ మొహాన పేడ నీళ్లు కొట్టించాలి. ఎవరితో కొట్టించాలి? బకెట్ బకెట్ పేడ నీళ్లు సామవేదం గారితో కొట్టించాలి వాళ్ళ మొహాన. అవునా? అంతే కదండి. అసలు శివలింగ ప్రతిష్ఠ గురించి కానీ, శివలింగ పూజ గురించి కానీ, బ్రహ్మహత్య పాతకాల గురించి కానీ, దేని గురించి మూలమైన అసలు ఇక రామచంద్రుడి ఆ అవతారానికి పరమ ప్రామాణికమైన వాల్మీకి రామాయణంలో లేదు. వాల్మీకి మహర్షి రామాయణం ఎప్పుడు రచించారు? రాములు వారు ఉండగానే రచించారు. రాములు వారు ముందు దాన్ని వినిపించారు. రాములు వారు దాన్ని ఓకే చేశారు. ఎస్, ఇది నా కథ అని వారు దాన్ని ఓకే చేశారు. ఒక అథెంటికేషన్ ఇచ్చారు, అప్రూవ్ చేశారు, ఇది నా కథ కరెక్ట్ అనేసేసి. అందులో లేదు. సరే పోనీ తీసేయండి, పర్వాలేదు. శివపురాణంలోనూ ఏదో కూర్మ పురాణంలోనూ ఒక స్కాంద పురాణంలోనూ ఉందని చెప్తున్నారు. ఏమనుంది? ఆ మూడిట్లో పోని ఒకలాగుంటే పోని తీసుకోవచ్చు, పోన్లే రామాయణంలో లేకపోయినా ఈ మూడిట్లో ఈ విషయం ఉంది కదా అనేసి తీసుకోవచ్చు. శివపురాణంలోనేమో రావణాసురుడి మీద విజయం సాధించడం కోసము రాముల వారు లింగ ప్రతిష్ఠ చేశారు అని రాసుంది. స్కంద పురాణంలోనేమో రాముడికి రావణాసురుడిని చంపేసిన తర్వాత ఆ రావణాసురుడు అనే దుర్మార్గుడు బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మహత్య దోషం వచ్చి దోషం పోగొట్టుకోవడానికి ప్రతిష్ఠించాడు అని రాసి చచ్చారు. కూర్మ పురాణంలోనేమో ఇంకో రకంగా ఏదో అక్కడ ప్రతిష్ఠించాడు అని మాత్రమే రాసింది. ఈ మూడు చూసి రామచరిత మానసంలో తులసిదాస్ గారేమో అటు విజయం కోసమని ఇటు బ్రహ్మహత్యల కోసమని ఏమీ చెప్పకుండా ఏదో ప్రేమతో ప్రతిష్ఠించాడు అని వారు రాశారు చౌపాయిలో. మరి మూడు పురాణాల్లో మూడు రకాలుగా రాసినప్పుడు అది కరెక్ట్ ఎలా అవుతుందండి? అసలు అసలైన ఏది ఆధారమో రామకథకి ఆ వాల్మీకి రామాయణంలో అసలు దీని గురించి ఏమీ లేదు. సరే, అన్నమాచార్య స్వామి వారు అప్పట్లోనే వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఏడ్చుకున్నారు ఈ పుక్కిట పురాణాలు కట్టు కథలు ఏడ్చుకొని వారు దీని గురించి ఒక సంకీర్తన రాసుకొని తలబాదుకున్నారు వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర. మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి.
అక్కట రావణు బ్రహ్మహత్య నీకు నేడది, పుక్కిట పురాణ లింగ పూజ నీకు నేడది, గురుహత్య బ్రహ్మహత్యన్ గూడి ద్రోణాచార్యువంక హరి నీ కృప నర్జుని కవిలేవాయ. ఎరువుగా గల్లలాడి ఏచిన ధర్మరాజునకు పరగ నీ అనుమతిన్ పాపము లేదాయను. అదివో రుద్రుని బ్రహ్మహత్య బాయన్ గాసి ఇచ్చి పొదలిన నీవతని పూజింతువా? అదనన్ పార్వతీదేవి కాదండే నీ మంత్రమిచ్చే వదరు మాటల మాయావచనాలేమిటికి? తగిలిన నీ నామమే తారక బ్రహ్మమై జగమువారి పాపాలు సంతతము బాపన్గాను మిగుల శ్రీ వెంకటేశ నేడ మీకు పాతకాలు నగున్బాటులింతే కాక నానా దేశములా. ఏడ్చుకున్నాడండి అన్నమాచార్య స్వామి వారు తల నేలకేసి కొట్టుకొని. అక్కట అయ్యయ్యో రావణాసురుడి మీద బ్రహ్మహత్య నీకు రావడం ఏంటయ్యా? పుక్కిట పురాణాల్లో ఈ విధంగా నీవు బ్రహ్మహత్యా పాతకాల కోసం లింగ పూజలు చేస్తావని రాశారంటయ్యా. పుక్కిటి పురాణాలను అసహించుకున్నారండి అన్నమాచార్య స్వామి వారు ఇలాంటి కట్టుకథలు రాస్తే. గురుహత్య బ్రహ్మహత్యను కూడి ద్రోణాచార్యు వంక హరి నీ కృప అర్జుని కవిలేవాయే. అర్జునుడి వల్లనే కదా దృష్టద్యుమ్నుడైతే కూడా ద్రోణాచార్యుడిని గురువునే చంపారు కురుక్షేత్రంలో మహాభారత యుద్ధంలో. కానీ కృష్ణ పరమాత్మ అనుగ్రహము వలన అర్జునుడికి ఆ బ్రహ్మహత్య రాలేదట. ఎరవుగా గల్లలాడి ఏచిన ధర్మరాజునకు పరగని అనుమతిని పాపము లేదాయను. అశ్వత్థామ హతకుంజరహ అని ధర్మరాజుడు కృష్ణ పరమాత్మ ఆపద్ధర్మానికి అబద్ధమాడించాడు ద్రోణాచార్యుడు వినట్టుగా. ద్రోణాచార్యుడేమో కొడుకు పోయాడేమో అనుకుని గబగబా అటు వెళ్ళిపోయాడు. అతను చూసి దృష్టద్యుమ్నుడితో అర్జునుడు బాణం వేయించాడు. మరి ఆ పని చేయించినందుకు గురువు, అందులోనూ బ్రాహ్మణుడిని చంపించినందుకు బ్రహ్మహత్య ధర్మరాజుకు కూడా రావాలిగా. కానీ హరికృప వలన రాలేదు. ఇది మహాభారత యుద్ధ సమయంలో అవతల శత్రుపక్షంలో ఉన్నప్పుడు యుద్ధ నీతిని అనుసరించి ఆ విధంగా చేయాలని భగవంతుడే చేయమని చెప్పాడు. అర్జునుడికి ధర్మరాజుకి భగవద్ అనుగ్రహము వలన బ్రహ్మహత్య రాలేదే. భగవంతుడి వేయన నీకెలా దుర్మార్గుడైన రావణాసురుడు చెబితే బ్రహ్మహత్య వచ్చిందయ్యా? ఏడ్చాడండి అన్నమయ్య. అదివో రుద్రుని బ్రహ్మహత్య బాయని గాసి ఇచ్చి పొదలిన నీవతని పూజింతువా. బ్రహ్మదేవుడు శిరస్సేదో నరికినందుకు రుద్రుడికి బ్రహ్మహత్య వస్తే అది కూడా రాకుండా ఆ రుద్రుడిని కూడా నీవే కదయ్యా అప్పుడు రక్షించావు. నీవెవరిని రక్షించావో వాళ్ళనే నీవు పూజించావా? అదివో రుద్రుని బ్రహ్మహత్య బాయని గాసి ఇచ్చి పొదిలిన నీవతని పూజింతువా. అదనన్ పార్వతీదేవి కాతండే నీ మంత్రమిచ్చే. పార్వతీదేవికి శివుడేమిచ్చాడండి? తారక మంత్రం ఉపదేశించాడు. శ్రీరామ రామ రామ ఇది రమే రామే మనోరమే సహస్రనామం తత్తుల్యం రామ నామ వరాననే. ఆ రామ అనే పరబ్రహ్మ నామం ఏదైతే ఉందో దానితోడే నేను అనవరతము రమిస్తున్నాను పార్వతి, నాకెంతో ఇష్టము, నాకు ఆనందాన్ని కలిగించేది ఆ రామ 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 అనే ఆ నామంతో నేను ఆనందాన్ని పొందుతున్నాను పార్వతి, దానికి మించిన ఆనందం నాకు ఏమీ లేదు అని శివుడే తారక మంత్రము ప్రేమగా ఆనందంగా భక్తి శ్రద్ధలతో పార్వతికి అనుగ్రహించలేదా? ఏ రామనామము శివుడు తనకు పరమ ప్రాప్యం అనుకోని నెత్తి మీద హృదయంలో పెట్టుకున్నాడో ఆ శివలింగాన్ని రాముడు ఆరాధించడం ఏమిటి అని అన్నమాచార్య స్వామి వారు రాసుకున్నారు. వదరు మాటల మాయా వచనాలకేమిటి? మాయాగాళ్ళు ఉంటారు, మాయా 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 అనుకుంటూ వాళ్ళ వచనాలకేమిట్లే, వాళ్ళ మాటలకేమిట్లే, వాళ్ళ మాటలు ఇలాగే ఉంటాయి. వదరు బోతులు వాళ్ళు, వదరు మాటలతో ఇలాంటి పుక్కిటి పురాణాలు రాసిన వాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళ మాటలకేమిట్లే స్వామి అంటున్నారు అన్నమయ్య. తగిలిన నీ నామమే తారక బ్రహ్మమై జగము వారి పాపాలు సంతతము వాపన్గాము. ఏ నామము తారక బ్రహ్మమై జగత్తులో సర్వ ప్రాణుల పాతకాలు పోగొట్టి మోక్షాన్ని ప్రసాదిస్తుందో ఆ రామనామమే నీది కదయ్యా. మిగుల శ్రీ వెంకటేశ నేడ మీకు పాతకాలు, అలాంటి శ్రీనివాసుడు అయ్యా నీవు, నీకు పాతకాలేమిటి? నగున్బాటులింతే కాక నానా దేశముల, విన్న ప్రతి చోట నానా దేశాల జనాలు ఫక్కున నవ్వుకోవడానికి కాకపోతే ఎందుకయ్యా ఇలాంటి కళ్ళబొల్లి కథలు రాశారు? రాముణ్ణి చూసి నవ్వుకోవడానికి కాకపోతే ఎందుకయ్యా ఇలాంటి కళ్ళబొల్లి కథలు రాసిందని ఏడ్చుకున్నాడండి అన్నమాచార్య స్వామివారు వెంకటేశ్వర స్వామి వారి పాదాల మీద పడి. వారు చెప్పింది నిజమైంది. ఇప్పుడు ఈ పాస్టర్లు మొత్తం రాముడికి బ్రహ్మహత్యలు చుట్టుకున్నాయి, పాపాలు చుట్టుకున్నాయి, రాముడే పాపాత్ముడు, మిమ్మల్ని ఏం కాపాడుతాడనేసేసి మాట్లాడి నవ్వుకుంటున్నారు. అన్నమాచార్య స్వామి వారు వందల సంవత్సరాల క్రితమే ఏడ్చుకున్నారు. నానా దేశంలో ప్రజలు విని ఫక్కున నవ్వుకోవడానికి కాకపోతే ఇలాంటి పుక్కిటి పురాణాలు అందుకే కదాయా రాసింది అని ఏడ్చుకున్నారండి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో. బ్రహ్మహత్యలు బ్రహ్మహత్యలు కేకలేసేవాళ్ళు, మురిగేవాళ్ళు. ఇప్పుడు అయ్యి అన్నమయ్యనంటారా, వెళ్ళి ఆ సామవేదం గారిని అంటారా? మొదటి నుండి నేను చెప్తున్నా, ఒక కథ 4 పురాణాలు 4 రకాలుగా ఉందంటే అది ప్రామాణికం కాదండి. 4 రకాలుగా రాశారంటే అర్థమవుతుంది కదా ప్రామాణికం కాదని. అప్పటికీ నేను ఎక్కడ ఏమనలేదండి, పోయిన సంవత్సరం వీడియోలు చెప్పా. ఏమండి, ఒకవేళ ప్రతిష్ఠించాడు రామచంద్రుడు అనుకుంటే ప్రేమగా ప్రతిష్ఠించి ఉండవచ్చు. ఎంతో కొంత భగవద్గీత 4 శ్లోకాలు చదివిన మనమే ఫలాపేక్ష రహితంగా నిష్కామంగా భగవంతుడిని ఆరాధిస్తున్నామే, నిష్కామంగా పూజ చేసుకుంటున్నామే. రాముడు ఏదో ఒక ఫలము ప్రతిఫలము కోరి శివుని ప్రతిష్ఠించాడండి. ఆలోచించండి, మీరే ఆలోచించండి. ఒక ఏదో ఒక కోరిక కోరి ఒక పాపం పోగొట్టుకోదలిచి ఒక ప్రాయశ్చిత్తం చేసుకోదలిచి చేస్తాడా రాముడు ఆ పని? ఈ మాటలు కూడా పోయిన సంవత్సరం వీడియోలో నేను అడిగానండి. మొన్న ఇంకెవరో పెద్ద మనిషి ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, రాముడట అమ్మవారికి పూజ చేయాలనుకోని 108 తామర పువ్వులు తెప్పిస్తే అమ్మవారు పరీక్షించాలని 2 దాచిపెట్టేసి నొక్కేస్తే 106 పూలతోటి పూజ చేసి 107 108 పువ్వు కానరాక అయ్యో పూజ పరిసమాప్తం అవ్వకపోతే రావణాసురుడి మీద నేను గెలవలేనే అని ఆ తామర పువ్వుల బదులుగా తామర పువ్వులంత అందంగా ఉన్న తన రెండు కళ్ళు పీకేసి కాళికాదేవికి సమర్పించుకున్నాడట. అప్పుడు ఆ రామచంద్రుడి ఆ భక్తికి మెచ్చి కాళికాదేవి ప్రసన్నమైతే అప్పుడు రామచంద్రుడి పోయి రావణాసురుడిని చంపేయగలిగాడంట. అంత అప్పుడు శక్తి వచ్చిందంట. వీళ్ళు రాస్తే ఈ కట్టు కథలు మొత్తం చెబితే మనకి ఏమనిపిస్తుంది తెలుసా? అసలు రాముడు 24 గంటల పూజలన్నీ చేస్తా కూర్చుంటాడు కబురు కనిపించిన ప్రతి దేవతకిను రావణాసురుడి మీద చంపే శక్తిని నాకు ప్రసాదించు, రావణాసురుడు చంపే శక్తిని నాకు ప్రసాదించు, నాకు ప్రసాదించు, నేను గతలేని వాడు, నేను రాముడు జన్మంతా కనిపించిన వాళ్ళకు పూజలు చేసుకుంటా కూర్చున్నాడు కాబోలు అనిపిస్తుంది మనకి. అన్ని రాసి చచ్చారు కొందరు. నీ చూసి సాయిబాబా భక్తులండి వాళ్ళ పుస్తకాల్లో రాముడు సీతని రావణాసురుడు తీసుకుపోయినప్పుడు ఏడ్చుకుంటూ సాయిబాబాని ప్రార్థించాడని రాసి చచ్చారండి. ఏం చెప్తారు చెప్పండి, ఏం చెప్తారు రాయండి, కామెంట్ సెక్షన్లో రాయండి. ప్రతి వాడికి వాడేసుకోవడానికి రామాయణం దొరికిందండి. ప్రతి వాడికి వాడేసుకోవడానికి తేరగా రాముడు కృష్ణుడు దొరికారండి. ఇప్పుడు బ్రహ్మహత్యలు బ్రహ్మహత్యలు అనేసి ప్రచారం చేసిన వాడి మీద పేడ నీళ్ళు ఎవరు చల్లాలి? సామవేదం గారిపై చల్లాలి ఇప్పుడు. లేదా నాకు దొరికితే నేనే చల్లుతా, నేనే బుద్ధి చెప్తా. రాముడు అంటే ద్వేషము, కృష్ణుడు అంటే ద్వేషం ఉన్నప్పుడు మూసుకోండి. ఎవరు చెప్పమన్నారు? ఎవరిని అడిగారా రామాయణాలు చెప్పండి, భాగవతాలు చెప్పండి అని అడిగారా? మీకు ఇష్టం లేదు పూజించకండి, మీకు నచ్చినవే మీరు పూజించేవి మీరు చేసేవి చెప్పుకోండి. మైకులు ఇచ్చారు కదా, పాపులారిటీ ఉంది కదా, ఏది చెప్పినా జనాలు గొర్రెలాగా నమ్ముతారులే అని మీ ద్వేషపూరితంగా మీకు నచ్చినవి చెప్పేస్తే రాముడికి బ్రహ్మహత్య పాతకాలు ఉన్నాయి, మా పాతకాలు ఏం తొలగిస్తుంది రామనామం అని అడుగుతున్నారు. సామవేదం గారు స్పష్టంగా చెప్పారు, పరమాత్మకు బ్రహ్మహత్యలేమిటి, బ్రహ్మహత్యలు లేవు, కల్పించి రాసినవి. శివలింగం ఒకవేళ ప్రతిష్ఠించి ఉంటే ప్రేమగా ప్రతిష్ఠించాడు అని సామవేదంగా స్పష్టంగా చెప్పారు. పోయిన సంవత్సరం ఈ మాటలే నేను స్పష్టంగా చెప్పా. ఇష్టం వచ్చినట్లు రామచంద్రుడి గురించి మాట్లాడుతాను నేను చెప్తున్నానండి, కులక్షయమే అవుతుంది. ఇష్టం వచ్చినట్లుగా ఈ విధంగా రామాయణము, భారతం, భాగవతము వక్రీకరించి రాముడి గురించి కృష్ణుడి గురించి లేకి తరహాగా లేని పోయినవి కానీ మాట్లాడితే వంశమే ఉండదండి. కులక్షయమైన ఘటనలు ఎన్నో ఉన్నాయి, నేను కూడా చూశాను. వంశాలే ఉండకుండా ఓడిచుకుపోతాయి. అర్థమవుతోందా? నేను భయపెట్టలేదు, ఉన్నది చెప్తున్నాను. ఇష్టం వచ్చినట్టుగా చేయకండి వీడియోలు, ఇష్టం వచ్చినట్టుగా చేయకండి ప్రసంగాలు. రాముడు ఫలం కోరి చేస్తాడా? పాపాలు పోగొట్టుకోవడానికి చేస్తాడు? చేస్తే ప్రేమగా చేస్తారండి. పోయిన శ్రీరామనవమి సందర్భంగా కరెక్ట్గా కొంచెం 10 రోజులు అటు ఇటు ఈ టైంలో నేను వీడియో పెట్టి అవమానాల పాలైపోయానండి. విపరీతంగా ట్రోలింగ్ ఎదుర్కొన్నానండి. సంవత్సరం తిరగకుండా పరమాత్ముడే చూపించాడు కదా సాక్ష్యం. ఇప్పుడు సామవేదం వారే చెప్తున్నారు, నేను ఏది పోయిన సంవత్సరం చెప్పానో అదే సామవేదం వారు ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు పెట్టండి కామెంట్లు, ఇప్పుడు మాట్లాడండి నోరు తెరిచి. సప్రమాణికంగా వీడియోస్ చేస్తానండి నేను. ఇష్టం వచ్చినట్టు రామాయణము, భారతము, భాగవతం, భగవద్గీత వక్రీకరిస్తే సత్యభామ బ్రతికుండగా సహించదు, గుర్తుపెట్టుకోండి. కాస్త హిందూ బంధువులు కూడా వెర్రి గొర్రెల్లాగా ఎవరేం చెప్పినా నమ్మడం మానేసి కాస్త ప్రామాణికంగా ఒక గురు పరంపరలో పూర్వపు ఆచార్యులు అసలు వీటి గురించి ఏమి చెప్పున్నారు కాస్త తెలుసుకోవడానికి లోతుగా కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మైకులో ఎవరో ఏదో ఊదగానే అది యూట్యూబ్లోకి వచ్చేయడము, ఆహా ఓహో గురువు గారు చెప్పారు కదా అని తల్లాడించడం. ఇవాళకి హిందువులకి పాస్టర్ ఏదైనా ఒక ప్రశ్న అడిగితే సమాధానం చెప్పడం రాదు. క్లారిటీ ఉంటే కదా చెప్పడానికి, క్లారిటీ లేకుండా చేయడానికి కూడా ఇలాంటి వాళ్ళే కారణం. కాబట్టి హిందువులు అవగాహన కలిగి ఉండండి. ఈ విషయంలో శాస్త్ర చర్చకు కూడా నేను సిద్ధంగా ఉన్నాను. వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చేయండి. అదండి విషయము. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః, సత్యమేవ జయతే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కృష్ణార్పణం.